హలో అండి, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to my channel Ramyabanu one one. So ఎప్పట్లానే ఈరోజు కూడా ఒక మంచి డిఐఎంఎల్తో మేము ముందుకు వచ్చేసాను అనమాట. సో చాలా రోజులైంది కదా నేను DIML చేసి, day in my life అని చాలా క్రితం, నా నియర్లీ one year back నేను చేశాను. సో మార్నింగ్ అయితే నేను ఇల్లు గుమ్మాలు తుడిచి తడిగుడ్లు పెట్టుకొని ముగ్గు పెట్టుకొని చక్కగా దేవుడికి దీపం పెట్టుకున్నాను అండి. నేను ఇక్కడ చూపిస్తున్నవి అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు అనమాట. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు మా ఇంటికి అక్షింతలు రాగానే, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. సో మీ ఇంటికి కూడా అందాయా? అయితే నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో జై శ్రీరామ్. అయోధ్య అక్కడ ఓపెన్ అయ్యినప్పటికీ మన ఇక్కడ ఫైవ్ దీపాలు పెట్టాలంట. సో చూద్దాము. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. సో నాకు మార్నింగ్ నా పనులు అయితే అయ్యాయి అనమాట. నా స్నానాలు పిల్లలు ఉన్నాయి. సో నా పనులన్నీ అయినప్పటికల్లా చూస్తే పిల్లలు, మా హస్బెండ్ ఇద్దరు, ఇంకా సారీ ముగ్గురు <laughs> మంచం మీద దొర్లుతున్నారనమాట. సో వాళ్ళు కూడా లేచిపోయారు, కాకపోతే నా పనులు అవుతున్నాయని చెప్పేసి వాళ్ళని అందరూ వదిలేసాను అనమాట నేను. సో ఫస్ట్ అయితే మా చిన్నోడికి పాలు, ఎందుకంటే అటు ఎర్లీ మార్నింగ్ లేవగానే ఖచ్చితంగా పాలు ఉండాలి. అన్నం పెట్టినా తినేస్తాడు, కాకపోతే అన్నం పెట్టేస్తే మళ్ళీ పాలు పట్టడానికి అవ్వదు, అటు ఇటు కాని టైంలో పాలు పట్టాల్సి వస్తుంది అని చెప్పి సో ఫస్ట్ అయితే లేవగానే పాలు అనేది ఇచ్చేస్తాను అనమాట నేను. ఇవి గేదె పాలండి, బాబుగాడికి గేదె పాలే వాడతాం మేము. మా యశ్విన్ టైంలో మాకు గేదె పాలు దొరకలేదు. సో మా చిన్నాడి టైంలో గేదె పాలు దొరికాయి అనమాట. సో వీడికైతే గేదె పాలే వాడతాం మేము. నేను వీడికి పాలు ఇచ్చేసి నేను లోపలికి వెళ్ళి వచ్చిన కల్లా వాళ్ళ అన్నయ్య వచ్చేసి వాడికి ముద్దులాడేస్తున్నాడు అనమాట. బాగా ముద్దులాడితే లాస్ట్లో దెబ్బ కొట్టేస్తాడండి వీడితో, అదే ప్రాబ్లము. సో ఆ పని అవుతుంది కదా అని చెప్పి ఈ లోపల నేను వీళ్ళ స్నానాలకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వేడి నీళ్ళు పెట్టి స్నానం అనేది చేద్దామని రెడీ అవుతున్నాను. సో ఫస్ట్ అయితే పెద్దోడికి స్నానం చేయిస్తున్నానండి. సో మా పెద్దోడి పర్సనాలిటీ చూసి భయపడకండి, చాలా బక్కలోడు. ఎంత అంటే వీడు లావ్ అవ్వడానికి మేము ఎంత ట్రై చేస్తున్నా సరే వాడు లావ్ అవ్వట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు అన్నీ తినడు కూడా అండి, వాడితో ప్రాబ్లమే అది. పెట్టిందల్లా తిండు, వాడికి నచ్చింది తింటాడు అనమాట. సో లావ్ అవ్వట్లేదు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినా సరే సిరప్లు అవి ఇస్తున్నారు, బట్ వాడైతే ఒళ్ళు రావట్లేదు. అందుకే అంటున్నా, ముందుగా చెప్తున్నా, వాడి పర్సనాలిటీ చూసి మీరైతే భయపడద్దు. వాడు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అంతే. వాడి కడుపులో ఉన్నప్పుడు నేను సరిగ్గా తినేదాన్ని కాదు. అండ్ అలానే వాడికి వాళ్ళ నాన్న పర్సనాలిటీ, సో అలానే సన్నగా ఉంటాడు. వీడి స్నానం అయిపోయింది కదా, సో ఇప్పుడు నేను చిన్నోడిని కూడా ఇచ్చేసేయండి అని చెప్పి మా హస్బెండ్ చెప్తున్నాను అనమాట. చిన్నోడిని కూడా ఇచ్చేసి వీడిని ఈలోపు డ్రెస్ అది వేసి దేవుడి దండం పెట్టించి అన్నాను. సో ఈలోపు మా చిన్నోడు వచ్చాడు, వీడికి స్నానం చేయించాలి. సో మళ్ళీ నేను కూర్చొని లేస్తే మళ్ళీ అటు ఇటు పని అయిపోద్ది అని చెప్పేసి ఇద్దరికి సరిపడగానే నేను నీళ్ళు పెట్టుకుంటాను. చిన్నోడికి పళ్ళు స్టార్ట్ అయిపోయాయి, టీత్ అనేది వచ్చేసాయండి. సో టీత్ వచ్చేసాయి కదా అని చెప్పేసి వాడికి చక్కగా ముందు వేలుతో ఇలా అంటాను ముందు, కానీ బ్రష్ అలవాటు అవుద్దని చెప్పి చిన్నగా బ్రష్తో నార్మల్గా అలా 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 పామి వదిలేస్తా అండి. అండ్ టంగ్ క్లీనర్ కూడా కూడా స్టార్ట్ చేశాను ఈ మధ్యనే.
ఇంకా వాడికి తీయలేదు. అంటే కాస్త అలా ఇప్పటి నుంచి అలవాటు చేస్తే అలవాటు పడతాడని చెప్పి మెల్లిమెల్లిగా చూపిస్తున్నాను అడిగి. నోట్లో పెట్టడం వరకు నేర్చుకున్నాడు, ఇంకా తీయడం నేర్చుకోవాలి. అండ్ స్నానం అయితే చేయిస్తున్నాను. ఇద్దరు పిల్లలకి ఒకటే సోపు వాడతానండి. ఏంటది ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఒకటే సోపు వాళ్ళిద్దరికీను. ఏంటది హిమాలయ హిమాలయ సోప్ అనమాట. మా యశ్విన్కి ఏ సోపు, మా చిన్నోడికి కూడా అదే సోపు. సో ఇద్దరికి స్నానాలు అయిపోయాయి చక్కగా. ఇంకా ఇద్దరికి తుడిచేసి, ఇవాళ మా వీక్ ఆఫ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పడం మర్చిపోయాను, ఈరోజు నా వీక్ ఆఫ్ అనమాట. సో వీక్ ఆఫ్ అంటే ఆఫీస్కి మాత్రమే సెలవు, నాకు కాదు. సో ఆఫీస్కి అంటే ఆఫీస్ సెలవు, ఆఫీస్ వర్క్ మాత్రమే సెలవు, ఇంట్లో వర్క్ కాదనమాట. అక్కడ వర్క్ తప్పిందంటే ఇక్కడ ఇక్కడ వర్క్ తప్పదు కదా. సో అది. సో మా చిన్నోడి స్నానం కూడా అయిపోయింది. సో వీడికి ఇప్పుడు జేజీకి దండం పెట్టడం చూపిస్తాను chudandi. ఆడు చక్కగా ఎప్పుడైతే జేజీకి దండం పెట్టడం అలవాటు చేశానో అప్పటి నుంచి చక్కగా రెండు చేతులు పెట్టి దానం దండం పెడతాడు. సో వీడు స్నానం చేయించేలోపు మా పెద్దోడికి మా హస్బెండ్ ఒళ్ళు తుడిచేసి, ఒళ్ళు ఆల్రెడీ నేను తుడిచేసానండి, బట్టలు వేసి రెడీ చేస్తారనమాట. సో ఇంకేముంది, ఇదిగోండి వాడు చక్కగా జేజీని చూడగానే ఇంక మనం చెప్పక్కర్లేదు, దేవుడి పటం ఏది ఏది చూసినా సరే ఖచ్చితంగా రెండు చేతులు పెట్టి దండం పెడతాడు చక్కగాను. అండ్ ఇంకేదో విషయం చెప్దాం అనుకున్నాను కదా మా యశ్విన్ కోసమే, మర్చిపోయాను. ఇందాక స్టార్ట్ చేశాను మర్చిపోయాను. సరేలేండి, ఏదో టాపిక్ చెప్దాం అనుకున్నా. ఓకే ఓకే నెక్స్ట్ మా చిన్నోడికి డ్రెస్ వేసేసి నేను ఇంకా వీళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయాలన్నమాట. సో వీళ్ళకి ఫుడ్ అయిపోతే కానీ మా నాకు అంటే సగం పనులు అవుతాయి అన్నమాట. మార్నింగ్ స్నానాలు అన్నీ అయిపోయి వీళ్ళు ఫుడ్ అయిపోతే సగం పనులు అవుతాయి. మా హస్బెండ్ చూసారా, నేను వాళ్ళకి పిల్లలు స్నానం చేయించే ముందే కట్ చేస్తారనుకోండి, ముందు ఓన్లీ ఉల్లికాయలు మాత్రం కట్ చేసి ఉంచుతారు వండేసే అని చెప్పేసి. నేను వాళ్ళకి స్నానాలు చేయించేలోపు మా హస్బెండ్ వచ్చేసి ఎండు చేపలు కూడా నానపెట్టేశారు వేడి నీళ్ళలో. సో అది ఇది కలిపి వండమని చెప్పి సర్లే అని చెప్పి పక్కన పెట్టాను. అండ్ ఈ లోపల పిల్లలకి పెరుగన్నానికి నేను అన్నం కలుపుతున్నాను, వేడి వేడి అన్నమే. సో చల్ల చల్లటి అన్నం కాదు, వేడి అన్నమే పెడతాను ఇద్దరికి. ఎప్పుడు ఎప్పుడు పెట్టినా వేడన్నమే అనమాట. సో వీళ్ళిద్దరికి పెరుగన్నం పెడుతున్నాను, ఇద్దరికి కలిపి ఒకేసారి పెట్టేస్తానండి. ఎప్పుడైతే మా రిషిబాబుకి అన్న ముహూర్తం అయిందో అప్పటి నుంచి కూడా ఇద్దరికి ఒకే కంచంలో కలిపేసి ఇద్దరికి కలిపి పెట్టేస్తాను. అంటే ఒకటి పెట్టాక ఒకడికి అనేం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా మా యశ్విన్ అన్ని రకాలు తిండు, మా చిన్నోడు అన్ని రకాలు తింటాడనమాట. సో ఇద్దరికి కలిపి పెట్టేస్తే ఇద్దరు కలిసి తినేస్తారు. సో వీడికి పెట్టే వాడు తిండేమో కానీ వాడికి పెట్టి వీడు మాత్రం ఖచ్చితంగా తింటాడు. అదనమాట మ్యాటర్. మా రిషి బాబు వచ్చేసి అన్నం తింటున్నాడు. మా యశ్విన్ కూడా ఫోన్ ఉండాలండి ఫస్ట్, వీడితో మెయిన్ మాన్పించడం కష్టమైపోతుంది. అంటే మరీ పర్టికులర్గా అలా చూడ్డు కానీ అన్నం పెట్టినప్పుడు ఫోన్ ఇస్తే కాస్త బేగా తినేస్తాడనమాట. అది మా హస్బెండ్ అలా కూర్చున్నారనమాట, టిఫిన్ తెస్తాను అని అన్నారు. సో పెద్ద పిల్లలకి బేగా అన్నం పెట్టేస్తే నేను టిఫిన్ తీసుకెళ్తాను టిఫిన్కి అనేసి పెద్దోడికి టిఫిన్ తీసుకెళ్లారు. నాకు టిఫిన్ తేడానికని పెద్దోడు మా హస్బెండ్ వెళ్ళారు. ఈ లోపల నేను రెడీ అవుతుంటే మా చిన్నోడు ఏంటంటే అమ్మ అమ్మ కొడుకు అనమాట. మా పెద్దోడు నాన్న కొడుకు, చిన్నోడు అమ్మ కొడుకు. ఆడు ఒక్కడు వాళ్ళ నాన్న వెళ్ళిపోయినప్పుడు ఏడ్చాడు. సో అందుకని చెప్పి ఇంకా అలాగ నా ఒళ్ళో నుంచి లెగట్లేదు, నన్ను హగ్ చేసేసుకొని నా ఒళ్ళో నుంచి లెగడనమాట. ఆడికి బాగా ఇష్టం అమ్మ అంటే. అంటే మా యశ్విన్కి రిషికి ఇద్దరికి డిఫరెన్స్ ఏంటంటే, యశ్విన్ ఎవరి దగ్గరైనా ఉండిపోయేవాడు. ఎవరి దగ్గర అంటే అమ్మ దగ్గర, నాన్న దగ్గరైనా, మా హస్బెండ్ దగ్గరైనా, నా దగ్గరైనా ఖచ్చితంగా ఉండిపోయేవాడు. సో నేనే ఉండాలని రూల్ ఉండేది కదా మా యశ్విన్కి. మా రిషికి ఏంటంటే ఉంటాడు, నేను కనపడినంత వరకు ఉంటాడు, నేను కనిపిస్తే మాత్రం ఉండడు అనమాట మా రిషి. వీడు కాస్త అమ్మ పిచ్చి. కానీ అలానే నేను ఆఫీస్కి వెళ్ళి మరి వర్క్ చేసుకుంటున్నాను. అలా లైట్ లైట్గా మేనేజ్ చేసుకుంటూ మా అమ్మ ఉంటుంది కాబట్టి అమ్మ చూసుకుంటుంది. సో మేనేజ్ చేసుకుంటున్నాను అనమాట. నేను కనిపిస్తే ఉండడు, కానీ నేను కనపడకపోతే ఉంటాడు అనమాట. సో నేను కూడా రెడీ అయిపోయాను, పిల్లల పనులు అయిపోయాయి కదా, నేను రెడీ అయిపోయాను. ఇంకా ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి, అసలైన పని అదనమాట. సో ఇంట్లోనే ఉంటాను కదా అని చిన్న స్టడ్స్ పెట్టుకున్న, పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కాకుండా. సో మా రిషిబాబు నేను ఇద్దరం రెడీ. మా రిషి ఎప్పుడో రెడీ అయిపోయాడు. సో నేను రెడీ అయ్యేలోపు మా హస్బెండ్ నాకు టిఫిన్ తెచ్చేసారనమాట. రెండు దోశ సారీ రెండు ఇడ్లీ ఒక దోశ తెచ్చేసారు. సో టిఫిన్ అనేది తినేస్తున్నాను అనమాట. సో టిఫిన్ చేశాక ఇంకా అసలు పని ఉందనమాట, వంట పని. సో ముందు టిఫిన్ అయిపోయింది, మా హస్బెండ్ కూడా టిఫిన్ ఇద్దరం కలిసి చేసేస్తున్నాం. పిల్లలు ఇద్దరు తినేసారు కాబట్టి అలా ఆడుకుంటున్నారు. ఈ లోపల మా టిఫిన్ కూడా అయిపోద్ది అని చెప్పేసి మేమైతే టిఫిన్ చేసేస్తున్నాము. సో నెక్స్ట్ వంట స్టార్ట్ చేయాలండి. అసలు మామూలుగా కాదు. యాక్చువల్లీ నేను వండను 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 అని కూర్చున్నాను అనమాట ఎండు చేపలు. అది ఎండెత్తాడు. మా హస్బెండ్ మాత్రం ఎప్పటి నుంచో వండమంటే నువ్వు వండట్లేదు అని చెప్పేసి నాకు చెప్పకుండానే ఎండు చేపలు వేడి నీళ్ళలో వేసి రెడీ చేస్తారనమాట. సో నేను అవన్నీ కడిగేసి క్లీన్ చేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసేసుకొని వంట అనేది స్టార్ట్ చేసేస్తున్నాను నేను. మా హస్బెండ్ పిల్లల్ని చూసుకుంటారు కదా, ఈ లోపల నేను వంట చేసేద్దామని చెప్పి వంట చేసేస్తున్నాను. అంటే పిల్లలు నేను ఆఫీస్కి వెళ్తే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటారు. అమ్మ వాళ్ళ ఇల్లు కాస్త విశాలంగా పెద్దది. మా ఇల్లు ఏంటంటే రెండు రూములే, రెండు అంటే రెండు గదులే, ఒక వంటగది, సపరేట్గా బాత్రూమ్స్, బాల్కనీ అన్నీ ఉంటాయి. పెద్ద రూమ్సే కానీ రెండు కదా. నేను గేట్ కూడా తీయను అనమాట, ఎందుకంటే డోర్ తీసానంటే మెట్లు అనమాట, అయితే కిందకి లేదా పైకి అలా మెట్లు ఉంటాయి. పెద్ద బాల్కనీ కాదు బై ఇటు సైడ్ అటు సైడ్ అయితే పెద్దగా, ఇటు సైడ్ అయితే చిన్నదనమాట. సో అందుకోసం చెప్పి నేను ఇంట్లోనే తలుపులేసి ఉంచుతాను అనమాట. సో అందుకోసం వాళ్ళు నన్ను కానీ మా హస్బెండ్ కానీ వదలరు. మా హస్బెండ్ కాస్త పడుకున్నారని చెప్పి వీడు వెంటనే గబగబా పరిగెట్టుకుని నా దగ్గరికి వచ్చేసాడు అనమాట.
అది చెప్పాను కదా ఈడు అమ్మ కొడుకు అని చెప్పి. ఆడేమో అమ్మ ఎంతసేపు ఎన్ని రోజులు కనబడకపోయినా అడగడు. ఈడు అలా కాదనమాట, అమ్మని అంటి పెట్టుకొని ఉంటాడు నా బంగారు కొండ <laughs> రిషిబాబు. అండ్ రిషిగాడికి చాలామంది అడుగుతున్నారు, వాడికి మూతి మీద ఏమైంది కాయ అని చెప్పేసి. వాడికి సిక్స్త్ మంత్ ఆ టైంలో వచ్చిందండి చిన్న దోమ కుట్టినట్టుగా. అది కాస్త కాస్త పెద్దదైపోయింది. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు. కానీ అది నెమ్మది నెమ్మది ఇప్పుడు తగ్గుతుందని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళని తీసుకెళ్తే అక్కర్లేదు అన్నారనమాట. సో కూర, అన్నము, చారు, పిల్లలకి పాలు రెడీ అయిపోయాయి అనమాట. టైం అయితే ట్వెల్వ్ అయింది. సింక్ నిండా గిన్నెలా ఉన్నాయి, వచ్చాక తోముదాంలే అని చెప్పేసి టైం ఇంకా ట్వెల్వే అయింది కదా అని చెప్పి బయటికి వెళ్ళాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము, ఎందుకంటే పండగ ఎన్ని రోజులు లేదు కదా. అండ్ వంట అన్నీ ఎనడికల ఉదయం పెట్టానండి నేను దీపం, సెవెన్ ఓ క్లాక్ పెట్టాను దీపం. చక్కగా ట్వెల్వ్ అయినా సరే వెలుగుతుంది. కాస్త హ్యాపీ ఫీల్ వచ్చి చూపిస్తున్నాను మీకు. సో నేను చెప్పానా నేను వచ్చేలోపు మా హస్బెండ్ పడుకుని పోయారని చెప్పేసి, ఆయనకి ఖాళీ దొరికితే చాలు పడుకుందామా అని చూస్తారనమాట అది. అండ్ నేనైతే జడ అల్లేసుకొని రెడీ అయిపోయాను. చెప్ చెప్పాను కదా పండగ దగ్గరలో ఉంది కదా అని షాపింగ్కి వెళ్ళాలి. పెద్ద షాపింగ్ కాదు కానీ మా అత్తయ్య గారికి పండగకి చీర పెట్టాలి కదా, సో ఆ చీర కొనడానికి అని చెప్పి షాపింగ్కి వెళ్దామని బయలుదేరాము. యాక్చువల్లీ మేము ముందే చే తీసేయాల్సింది, కాస్త లేట్ చేసామన్నమాట. శాలరీస్ పడ్డాక వెళ్దాంలే అని చెప్పేసి లేట్ చేస్తాం. శాలరీస్ పడ్డాక వెళ్ళాలి అనుకుంటాం కల్లా ఏదో ఒక పని, ఇల్లు దులపడము అలాంటి పనులు పనులు పడ్డాయని చెప్పి ఆగిపోయాం. ఇంక ఇక్కడ చూస్తే ఇంకొక టూ డేసే ఉంది. ఇంకా ఇప్పుడు కూడా డిలే చేస్తే అవ్వదు అని చెప్పి షాప్కి వెళ్ళి చూస్తే ఇంత జనం ఉన్నారు. లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. మాకు దగ్గర కదా Daba gardens. So Daba gardens R K కానీ లక్కీ కానీ వెళ్దామని చెప్పి షాప్లోకి వెళ్ళి చూస్తే ఎంత జనం అంటే అంత జనం. అందుకే ఇలా వెళ్ళి అక్కడ ఏ చీర కనిపిస్తే ఆ చీర పట్టుకుని వస్తాను. నేను అసలు సెలక్షన్ కూడా చేయలేదన్నమాట. సో అక్కడ ఏదో బాక్స్లో ఉంది, చీర పట్టుకుని వస్తాను. వచ్చిన టూ అయిందండి అంత జనం. టూ అయినా సరే స్టిల్ దీపాలు వెలుగుతున్నాయి, అదే చూపిస్తున్నాను మీకు నేను. ఎంత జనం అంటే త్రీ రోస్ ఉన్నాయి, త్రీ రోస్ కూడా అంత చివరికి ఉన్నాయి అన్నమాట. నాకు చూసి బాబోయ్ చిరాకు వచ్చేసింది. కానీ తప్పక అలా లైన్లో వెయిట్ లైన్లో వెయిట్ చేసి కట్టేసి వచ్చా. అండ్ సాయంత్రం వచ్చేసి పిల్లల్ని పడుకోబెట్టి, అదే మధ్యాహ్నం పిల్లలకి అన్నం పెట్టేసి పడుకోబెట్టేసి గుమ్మాలకి పెయింటింగ్ వేసానండి. ఎలా ఉంది నా గుమ్మాలకి పెయింటింగ్? మార్నింగ్ సారీ మార్నింగ్ అంటే నేను ఫస్ట్ వ్లాగ్ స్టార్టింగ్లో మీరు చూసినప్పుడు ప్లెయిన్గా ఎల్లో పెయింట్ వేసి ఉంది కదా. సో మధ్యాహ్నం నేను three hours three o'clock కూర్చొని ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచాను అనమాట. అంతసేపు కూర్చొని ఆ ముగ్గులు వేసాను పెయింట్ పెయింట్ బ్రష్తోని. సో చాలా నడుము నొప్పి వచ్చేసింది. ఇంకా పిల్లలిద్దరూ మా హస్బెండ్ లెగిసిపోయారు. వీడు వచ్చేసి చిన్న కేక్స్ ఉంటాయి కదా, కేక్స్ తింటున్నాడు. ఈలోపు మా అమ్మ ఫోన్ చేసింది, అమ్మ ఇంటికి వెళ్ళామన్నమాట. వెళ్ళాక పిల్లలకి కాస్త పెరుగన్నం పెడుతున్నాను నేను. అంటే ఈవినింగ్ ఖచ్చితంగా ఏదో పెడతాను, కాస్త కేక్ తిన్నాడు కానీ ఆకలేస్తుందేమో అని చెప్పి పిల్లలిద్దరికీ పెరుగన్నం పెడుతున్నాను.
పిల్లలిద్దరికి పెరుగన్నం పెట్టేసిన తర్వాత మా హస్బెండ్ వచ్చేసి నాకు నూడిల్స్ తెచ్చారండి. నూడిల్స్ తిని నేను దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది. ఎందుకంటే నాకు డెంగ్యూ వచ్చిన తర్వాత అప్పుడే నోరు కాస్త చెప్ప చప్పగా చప్ప చప్పగా అనిపిస్తే అప్పుడు చెప్పాను తెమ్మని, అప్పుడు తిన్నాను. మళ్ళీ ఇప్పుడు తిన్నాను అనమాట. దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది నేను నూడిల్స్ తిని. చెప్పాను కదా ఎక్కువగా జంక్ ఫుడ్ తక్కువ తింటాను, మరి ఇలాంటి ఫుడ్ తక్కువ, ఎక్కువ తిన్ను. సో తినాలనిపించి చెప్పి తెప్పించుకొని తినేసాను అనమాట. సో అప్పటికే టైము సెవెన్ అయింది. ఇంక నేను నైట్ ఏం తినలే అనమాట, ఎందుకంటే టైం అప్పటికే సెవెన్ అయిపోయింది కదా అని చెప్పేసి. సో పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు. అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను నేను సాయంత్రం చెప్పాను కదా, మళ్ళీ పిల్లల్ని తీసుకుని మా ఇంటికి వెళ్ళాలి అదనమాట. వీక్ ఆఫ్ వస్తుంది కానీ అసలు ఖాళీ ఉండదండి. ఇంకా అటు ఇటు తిరగడం, ఇంట్లో పనులు, పిల్లల పనులు, ఇంకా మామూలుగా ఉండదు. ఫుల్ బిజీ షెడ్యూల్ అనమాట, అలా ఉంటుంది. అండ్ నైట్ అయిపోయింది కదా, ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ అయిపోయింది. అందుకని చెప్పేసి సగం టైం అక్కడ కనిపిస్తుంది కూడా, ఎయిట్ ఫిఫ్టీన్ అనుకుంటా టైం ఏమో. తినిపిస్తున్న పిల్లలకి అన్నం పెట్టేసి ఇంకా ఇంటికి తీసుకెళ్ళి పడుకోబెట్టేద్దామని చెప్పి అమ్మ పిల్లలకి వేడివేడిగా అన్నం వండింది, ఎందుకులే ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళి వండడం అని చెప్పి అమ్మ వేడివేడిగా అన్నం వండింది. రెగ్యులర్గా పిల్లలు రోజు అక్కడే తింటారు అనుకోండి నైట్. సో వేడివేడిగా అన్నం వండింది కాబట్టి పిల్లలిద్దరికీ అన్నం పెట్టేశాను. అంటే ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి ఫోన్ ఫోన్ చూపించకుండా అన్నం పెడుతున్నాను అనమాట. సో అది చిన్నోడు కూడా పెట్టేశాను, కానీ వీడికి నెక్స్ట్ పెట్టాను అనమాట. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇదనమాట ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇందాక తీసిన సారీ నేను అసలు చూడనే లేదు, అందుకే నేను ఇంటికి వచ్చి చూస్తున్నా అనమాట. So thank you so much for watching my channel Ramyabanu one one. Vlog ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. And thank you so much for watching my channel Ramyabanu one one. Bye bye.